ఈరోజు group of ministers Amaravati capital సిటీలో ల్యాండ్స్ అలాట్ విషయం యాక్చువల్గా కూర్చొని డిస్కస్ చేయడం జరిగింది. దీని మీద తీసుకున్న నిర్ణయాల్లో అంతకుముందు ఏదైతే నూట ముప్పై ఒక్క మందికి అలాట్ చేస్తున్నారో వాటిలో ఒక thirty one as it is గా కంటిన్యూ చేసేటట్టుగాను, తర్వాత ఒక రెండింటికి వచ్చి యాక్చువల్గా లొకేషన్ చేంజ్ చేసేటట్టుగాను, ఒక పదహారుకి లొకేషన్ చేంజ్ చేస్తూ ఎక్స్టెంట్ కూడా మార్చేటట్టుగాను, ఒక పదమూడు క్యాన్సిలేషన్కి యాక్చువల్గా ప్రపోజ్ చేశారు. ఆ విధంగా యాక్చువల్గా డిసైడ్ చేయడం జరిగింది. ఈ యొక్క క్యాపిటల్ సిటీ మీకు అందరికీ తెలిసిందే, రెండు వేల పద్నాలుగు పంతొమ్మిదిలో ఇక్కడ రైతులు ముప్పై నాలుగు వేల ఎకరాలు యాభై ఎనిమిది రోజులు ఇవ్వటం, రాజధాని ఇక్కడే కడతానని చెప్పడంతో వెంటనే ప్రభుత్వం రాగానే యాక్చువల్గా దాని మీద దృష్టి సారించి అనేక లీగల్ ఇష్యూస్ ఉంటాయి. ఆ లీగల్ ఇష్యూస్ అన్ని ఓవర్కమ్ కావడానికి మాకు దాదాపు ఎనిమిది నెలలు పట్టింది. అవన్నీ ఓవర్కమ్ అయ్యి ఇప్పుడు టెండర్లు దాదాపు నలభై ఎనిమిది వేల కోట్ల రూపాయలకి టెండర్స్ పిలిచి అవన్నీ ఓపెన్ చేసాం. వాళ్ళందరూ కూడా యాక్చువల్గా ఒక టూ డేస్ లో అగ్రిమెంట్ చేసుకుంటారు. వెంటనే వాళ్ళందరూ స్టార్ట్ చేయబోతున్నారు. ఈ నేపథ్యంలోనే వాళ్ళ గ్రూప్ ఆఫ్ మినిస్టర్స్ దీని మీద కూర్చొని డిస్కస్ చేసి యాక్చువల్ గా డిసైడ్ చేయడం జరిగింది. జస్ట్ వాళ్ళకి ఆర్డర్స్ ఇవ్వటమే. అథారిటీ మీటింగ్ బహుశా ఎల్లుండి ఉంటుంది, రేపు కానీ ఎల్లుండి కానీ ఇంకా డిసైడ్ కావాలా. అథారిటీ మీటింగ్ లో అప్రూవ్ చేసి వాళ్ళకి లెటర్స్ ఇవ్వడం జరుగుతుంది. గతంలో యాక్చువల్గా ఏదైతే పాలసీ ఉందో సేమ్ పాలసీ కంటిన్యూ చేస్తున్నాం. ఏం పాలసీలు ఏం చేంజ్ లేదు.